ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మసాలా ముద్ద చేయడం చూపిస్తాను మీకు. ఇలా శనకాల మీద నూరుకుని అలా కూరలో వేసుకుని వండుకునేవారంట. కూర ఎంతో బాగుండేదంట. నూరుకున్న మసాలా ఎలాగన్నా బాగుంటుందండి అని అనుకుంటూ ఉంటారు చాలామంది. మరి అలాగే ఉండాలి మనం మిక్సీ గిన్నెలో చేసుకున్నా కూడా అనుకుంటే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. అలా చేసుకుంటే చక్కగా అంత ముద్ద వేసుకుని కూర వండుకోవచ్చు. వంకాయ ఇగురా, అరటికాయ ఇగురా, ములక్కాడ ఇగురా, మరి చికెను మటనా ఎందులో అయినా ఇంత ముద్ద వేసుకుంటే అమోఘంగా చాలా బాగుంటుంది. పూర్వం ఎలా వండుకునేవారో అంత రుచి వస్తుంది అన్నమాట. నేను చేసే విధానం చాలా మాటలు వీడియోలు పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు చేసినా పెడుతూ ఉంటానండి. ఎందుకంటే అప్పుడు చూడలేని వాళ్ళు ఇప్పుడు చూస్తారు కదా, ఇలా చేసుకుంటారు కదా, పూర్వం రుచి అనుభవం తెలుస్తుంది కదా అని చేస్తూ ఉంటానన్నమాట. నేనైతే ఇలా చేస్తాను మసాలా ముద్ద. అల్లం వెల్లుల్లి పేస్ట్ అని అల్లం వెల్లుల్లి చేయనండి, ఇలా చేస్తాను. మసాలా వేసేదానికి ఈ ముద్ద వేసుకుని వండేసుకుంటాను. నాకు మసాలా కారం కూడా ఉంటుంది. పులుసులకి డప్పలాలకి ఈ మసాలా అవసరం లేదు, కానీ నాకు ఆ కారం సరిపోతుంది. అది ఎలాగంటే వీడియోలు ఉన్నాయి, అవసరమైతే చూడండి. ఇప్పుడు మళ్ళీ నేను మసాలా కారం కూడా చేస్తాను, పండగొస్తుంది కాబట్టి అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ మసాలా ముద్ద చేసే విధానం ఎలాగంటే, ఇదిగో అల్లం అల్లం పావు కేజీ అనుకోండి, ఎల్లుల్లిపాయలు పావు కేజీ ఉండాలి. అలాగే అర కేజీది అయితే అర కేజీ ఇది ఉండాలి. ఎవరన్నా అల్లం వెల్లుల్లి చేసుకుంటారు, అలా కాదండి, ధనియాలు జీలకర్ర కూడా కలిపి చేసుకుంటే ఇది కూరకి మంచి రుచి వస్తుంది. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. శనకాల మీద నూరుకుంటే అలానే వచ్చేది, అదే రుచి ఉంటుంది. ఇది మరి నాలుగైదు నెలలున్నా ఏమీ అవ్వదు, అప్పుడే నూరుకున్నట్టు ఉండాలి. అంటే ఇందులో నీటి చెమ్మ అనేది తగలనివ్వకుండా మనకి గమ్ముని ఇవన్నీ ఆడేటప్పుడు మిక్సీ తిరగలేదనుకోండి, మరి టైట్ వచ్చి తిరగదు కదా వాటర్ లేకపోతే. దానికి వాటర్కి బదులుగా నూనె వేసుకుంటాం, వంట నూనె వేసుకుని మిక్సీ పట్టుకోవడం. అది ఎలాగో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ఏమీ పెద్ద బ్రహ్మ విద్య కాదు. ఇలా చేసుకున్నామనుకోండి, చక్కగా ఓ సీసాలో పెట్టుకుని, ఫ్రిడ్జ్ సౌకర్యం ఉంది కాబట్టి పెట్టేసుకోండి, ఎన్నాళ్ళన్నా ఉంటుంది. ఎప్పుడు తీసేసుకున్నా మీరు అప్పుడే తయారు చేసుకుని మసాలా శనకాల మీద నూరుకుని వేసుకున్నట్టుగా ఉంటుంది అన్నమాట. ఉండకపోతే అప్పుడు నన్ను అడగండి, నేను చెబుతాను. ఎందుకంటే అమ్మ నూరమని ఇంత మసాలా వేసి ఇచ్చింది అనుకోండి, నూరితే అంత ముద్ద వచ్చిందనుకో, అంత కూరలో వేస్తే ఇంకింత ఉంటే అందులో కొంచెం రెండు ఉప్పు కోళ్ళు వేసి పక్కన పెట్టి మూత పెట్టేది. మరి మర్నాడు మూడో రోజు ఎప్పుడు కూర ఉంటుంది అప్పుడు ఆ ముద్ద వేసేది. అది అనుభవం తెలిసి నేను ఇలా చేసుకుంటాను. ఇలా ఎవరో చేయటం మరి చూపించారో లేదో నాకు తెలియదు, నేను మాత్రం ఇలా చేసుకుంటానండి. ధనియాలు జీలకర్ర వేసుకుని మరి చక్కగా అల్లం వెల్లుల్లితో మసాలా ముద్ద చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ధనియాలు, ఈ ధనియాలు నూట యాభై గ్రాములు, ఇవి పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లిపాయలు అంచనా ప్రకారంగా మీకు చెబుతున్నాను. చక్కగా వంద గ్రాములు జీలకర్ర. ఇవి ముందు మిక్సీ పట్టేసుకుంటాను, తర్వాత చెబుతాను.
ఇప్పుడు చూసారా, ఇంతవరకు ఇలాగా నలిగింది. కాబట్టి ఇప్పుడు మనం అల్లం వేసుకుంటానండి. కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా మరి మెల్లమెల్లగా పెట్టుకోవాలి. మనం నూరుకున్నట్టే రావాలి కదా, దీంట్లో వాటర్ అనేది వేయకూడదు. ఇప్పుడు ఇది ఇంతవరకు ఇలాగా నలిగింది. ఇది సగం తీసేస్తానండి. సగం తీసేసి అప్పుడు సగం వెల్లుల్లిపాయలు వేస్తాను. ఎక్కువ కదా పట్టట్లేదు గిన్నె. ఇలా చేసుకుని ఉంచుకుంటే అండి చెయ్య మంచి సువాసన వచ్చేస్తుందండి. మసాలా అంటే అబ్బా అనిపించేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఇలా పక్కకు తీసేసుకుందాం. మళ్ళా పెట్టాలండి, ఇంకొకసారి మళ్ళా పెట్టాలి. ఇది అది కలిపేసి పెడితే ఇప్పుడు అంతా కలుస్తుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళా ఇది వేసేస్తున్నాను. ఇప్పుడు వరకు నేను నూనె కూడా వేయలేదండి. మరి నీళ్లకు బదులుగా తిరక్కపోతే మిక్సీ గిన్నె నూనె వేస్తానని చెప్పాను కదా, వేయలేదు. ఇంకా అలా తిరుగుతుంది. ఎందుకంటే నాకు ఇది చేసుకోవటం తెలుసు, జాగ్రత్తగా ఆపి ఆన్ చేసి చేయడం తెలుసు. కంగారుగా నలగట్లేదని పైకి వస్తుందని గబగబా నీళ్ళు వేసేసి చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి నాకు నూనె వేసుకోవాలి. నాకు అవసరమైతే వేస్తాను. ఇప్పుడు చక్కగా ఇది కూడా నలిగిపోయింది కదా, ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది అది కలిపేసి రెండు ట్రిప్పులుగా మళ్ళీ పెడదాం. అప్పుడు ఎక్కడైనా ఎల్లుల్లిపాయలు అల్లం ముక్కలు ఉండి నలగకపోతే చక్కగా మొత్తం అంతా ఒకలాగే నలిగిపోతుంది అనమాట. ఇది ఒక సీసాలో పెట్టేస్తానండి. పెట్టేసుకుంటే ఒక స్పూన్ వేసుకుని కూరలో ఇంత ముద్ద వేసుకోవచ్చు. కొంచెమే కాదు, ఇది కమ్మగా ఉంటుంది, కూరకు రుచిని తెస్తుంది తప్ప దీంట్లో చెడ్డ ఏమి ఉండదు. మరి మరి అందరూ ఏం చేస్తారంటే ఒక స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా, గరం మసాలా అని ఎన్ని రకాలు వేసేస్తారు. అన్నీ అన్ని చెంచాలు వేసేసేటప్పటికి అదేంటో చెప్పమన్నట్టు అయిపోద్దండి, అసలు రుచి ఏమీ తెలియదు. అదే కనుక ఇలాంటి మసాలా ముద్ద వేసుకుని వండుకోండి, ఎంత గుమగుమ ఉంటుందో. నీసే కాదండి, కాయగూర అయినా కూడా. ఇది ఒకసారి పెడేస్తాను. ఇదిగోనండి, నూరితే ఇలానే వచ్చేదండి. నూరితే సేమ్ కలర్ అంతే. ఇలాగా ముద్ద వచ్చిన తర్వాత శనగలు కడిగి కానీ నీళ్ళు తీసుకునేవాళ్ళు అందులోకి. అంటే అప్పుడు కూరలు వేసేస్తారు కదా వెంటనే, అందుకు నేను ఇప్పుడు నూనె కూడా వేయలేదండి. నీళ్ళకి బదులు నూనె వేస్తానన్నాను కదా, కానీ మెల్లమెల్లగా కొంచెం కొంచెం పట్టాను కాబట్టి మనం ఎక్కువ ఎక్కువ వేసేసామనుకోండి గిన్నెలో, అదేమవుతుంది, తిరగదు, తిరక్క నలగదు. నలగట్లేదని మనం ఏం చేస్తాం, కంగారు పడిపోయి మరి ఇంక నూనె వేయాలి కదా అని వేసేయచ్చు. కానీ అక్కర్లేదు, ఇది ఏమీ అవ్వదండి. ఎన్ని రోజులు ఉన్నప్పుడు చేసుకున్నట్టుగానే ఉంటుంది. కూరలో కొంచెం వేసుకునేటప్పటికి ఒక గాజు సీసాలో పెట్టేసి నేను చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది కూడా మిక్సీ పట్టేస్తాను.
ఇదిగోనండి, చూసారా, చక్కగా ఈ ఈ గాజు సీసాలో పెట్టేస్తాను అనమాట. అంటే ఇలాగా కొంచెం ఇందులో మరి అల్లంలో పీసు ఉంటుంది కదా, ఎల్లుల్లిపాయ కూడా పొట్టు తీయకూడదు. బాగా ముతకగా ఉన్న పెద్ద రేకలు అయితే తీసేసి చిన్న రేకలు ఉంచేయాలి. అది ఆ పీసు ఈ పీసు ఉండటం, మళ్ళీ ధనియాలు కూడా పీసే బాగా పీసులా ఉంటుంది కదా, ఇలానే వేసుకోవాలి కూరల్లో. అది మనకి ఒంటికి మంచిది. మరి శనికాల మీద నూరమనేది అమ్మ అని చెబుతున్నాను కదా, అప్పుడు ఏమనేవారు, మెత్తగా నూరొద్దు అనేవారు, గంధంలాగా నూరుకునేవారు కాదు. మనం మిక్సీలోని బాగా మెత్తగా పట్టేసుకుంటాం. అది అలా పట్టేటప్పుడు దాని వాసన, దాని రుచి అన్నీ పోతాయి, అందులో ఉండేది ఏమీ ఉండదు. మనకి ఒంటికి కూడా మంచిది కాదు, గుండ్లకు పట్టేస్తుంది. మెత్తగా నూరకూడదని వారు, కారం కూడా గొరుగ్గా ఉండాలని వారు కూరలో వాడుకునే కారం. చక్కగా ఇప్పుడు ఈ సీసాలో నేను పెట్టేస్తానండి. మరి సాట్ తీయాలి కదా. చక్కగా చూసారు కదా మసాలా ముద్ద ఎంత బాగా వచ్చిందో. ఇదిగోనండి, ఇలాగే ఉండేది పూర్వం నూరుకుంటే. నూరిన ముద్ద చక్కగా శనకాల మీద ఇలా రౌండ్ చుట్టేసి ఆ ముద్ద అందులో ఇలా ఇలా ఇలాగనేసి గిన్నెలో పెట్టేసి శనకాలు కడిగేసి నీళ్ళు తీసేసి అమ్మకిత్తే అమ్మ కూరలో వేసేసేది. అలా ఎలాగా మనకి ఇలాగే చేసుకుంటే రాదా అని ప్రయత్నించాను. అయితే మనం ఇప్పుడు నేనైతే నేను నూనె వేయొచ్చు నీళ్ళకి బదులు అన్నాను కదా, ఆ నూనె కూడా వేయలేదు. అల్లంలో ఉండే తేమ అలాగే ఎల్లుల్లిపాయలో ఉండే తేమ సరిపోయింది, చక్కగా నలిగిపోయింది. ఎందుకంటే కొంచెం కొంచెం పట్టాను కాబట్టి, ఎక్కువ ఎక్కువ పట్టేస్తే నలగదు. అలాగా ముక్క ముక్కల కింద ఎల్లుల్లి రెబ్బల కింద ఉండిపోతుంది. కొంచెం కొంచెం పట్టుకోండి, అన్నీ కొంచెం కొంచెం పట్టుకుని క అవన్నీ కలిపేసి మళ్ళీ అలా పట్టుకుంటే చక్కగా ఇలా వచ్చేస్తుంది. ఇంతేనండి. పండగ అయ్యే వస్తుంది కదా, పిల్లలు అయ్యే వస్తారు కదా, చుట్టాలు అయ్యే వస్తారు కదా, మరి మసాలా అవసరం ఉంటుంది కదా, అప్పటికప్పుడు అంటే చేయటం కష్టమే కదా. అందుకే ముందుగా చేసేసి ఉంచేసుకోవచ్చు. మీకు చూపిస్తే మీరు కూడా పండగ అప్పటికి చుట్టాలు అయ్యి వస్తారంటే చేసుకుంటారు కదా. ఏంటో నా పిచ్చి, నా వీడియోలు అంతంత మాత్రంగా చూస్తారు, ఎవరో కామెంట్ కూడా పెట్టరు. ఏదో ఆశపడుతూ ఉంటాను, ఏమో ఎప్పటికొకప్పుడు దేవుడు చూడబోతాడా, మీరందరూ లైక్ చేసేసి కామెంట్లు పెట్టకపోతారా? సరేలేండి, చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.